మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ప్రతిరోజు లాగానే భగవద్గీత గురించి తెలుసుకుందాం రండిలో 9వ రోజుకి స్వాగతం. ఈరోజు కొన్ని ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని ఎవరైనా subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చుంటే వీడియోని ఒక లైక్ అనేది చేయండి. అలాగే యొక్క వీడియోస్ని 10 మందికి షేర్ చేయండి. ఎందుకంటే మన యొక్క భగవద్గీతలోని ప్రశ్నలు అతి అద్భుతంగా ఉన్నాయి. ఇంతవరకు ఎవరు వినని మాటలు, వాటికి సంబంధించిన సమాధానాలు, అర్థాలు చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడు తరం చదువుకునే వాళ్ళ యువకులకి చాలా యూజ్ఫుల్ అవుతుంది. కావున ప్రతి ఒక్కరు ఈ వీడియోస్ని షేర్ అనేది చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. ప్రశ్న: ఆహారమును పరిశుద్ధపరచుటకు మనమేమి చేయవలెను? సమాధానం: మనం ఆహారాన్ని స్వీకరించే ముందు భగవత్ ప్రార్థన చేసి ఆహారాన్ని భగవంతునకు నివేదన చేయాలి. మరొక ప్రశ్న: ఆహార పరిశుభ్రత దేనిపై ఆధారపడి ఉంటుంది? సమాధానం: ఆహార పరిశుభ్రత ఆహారం సముపార్జించిన విధానం, అంటే మంచి మార్గంలో సంపాదించామా లేక వక్ర మార్గంలో సంపాదించామా అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇక రెండోది వంట పాత్ర పరిశుభ్రత మీద ఆధారపడి ఉంటుంది. మూడోది ఆహారాన్ని వండే మనిషి యొక్క పవిత్రత మీద కూడా ఆధారపడి ఉంటుంది. అంటే ఆహారం తయారు చేసేవారు కూడా పవిత్ర మనస్కులై ఉండాలన్నమాట. వీటన్నిటి మీద, ఈ మూడింటి మీద ఆహారము ఆధారపడి ఉంటుంది, తయారు చేసే విధానం. మరొక ప్రశ్న: తిన్న ఆహారం ఏ విధంగా జీర్ణమవుతుంది? సమాధానం: వైశ్వానరుడు అనే జఠరాగ్ని రూపంలో ప్రాణుల శరీరంలో ఉండి ప్రాణ అపాన వాయువులతో కలిసి 4 రకములైన ఆహార పదార్థములను జీర్ణం చేస్తున్నాను. మరొక ప్రశ్న: వైశ్వానరుడనే జఠరాగ్ని 4 ఏ విధమైన ఆహారాన్ని జీర్ణం చేస్తుంది? సమాధానం: 1. దంతములతో నమిలి మింగేవి ఘన పదార్థాలు అవి. 2. త్రాగేవి ద్రవ పదార్థాలు. 3. నాలుకతో జుర్రేవి అంటే పాయసం మొదలైనవి. 4. చప్పరించేవి పచ్చళ్ళు, లేహ్యములు మొదలైనవి. మరొక ప్రశ్న: తామసిక, రాజసిక, సాత్విక గుణత్రయం నుండి మనం ఏ విధంగా బయటపడగలము? సమాధానం: ముళ్ళును ముళ్ళుతోనే తీసే విధంగా మనం కూడా తామసిక గుణాన్ని రాజసిక గుణంతోనూ, రాజసిక గుణాన్ని సాత్విక గుణంతోనూ జయిస్తూ చివరికి ఈ గుణత్రయమును జయించితే ఈ యొక్క మూడు గుణాల నుండి మనం బయట పడగలము. అర్థమైంది కదండి? ఈ యొక్క ఆహారం గురించి ఎంత చక్కగా చెప్పారు అంటే, నేను ఆల్రెడీ చెప్పాను, ప్రశ్న ఉంటుంది, ఆ ప్రశ్నలో సమాధానం వస్తుంది, మళ్ళీ ఆ సమాధానంలోనే మళ్ళీ ప్రశ్న ఉంటుంది, మళ్ళీ దానికి సమాధానం. ఆహారం కూడా గురించి కూడా మన యొక్క భగవద్గీతలో ఎంత వివరంగా వివరించారు అంటే, ఈ భగవద్గీత ఇప్పుడు కాదు కదా, ఎప్పుడో 5000 సంవత్సరాల క్రితం భగవంతుడు చెప్పిన భగవద్గీత. ఇప్పుడు కాలం మేము చెప్పాం అంటే మనిషి ఆహారం ఎలా భుజించాలి అంటే తినాలి అనే దాని గురించి కూడా భగవంతుడు ఎంత చక్కగా చెప్పాడు అనేది బాగా ఆలోచించండి. ప్రతి ఒక్కరూ భగవద్గీతను చదవండి దయచేసి. ఇందులో కొన్ని ప్రశ్నలు మాత్రమే ఉన్నాయి, ముఖ్యమైన ప్రశ్నలు, వాటికి మాత్రమే నేను సమాధానం చెప్తున్నాను. ఎంత వివరంగా చెప్పారు మనిషి యొక్క జీవిత విధానం, మనిషి యొక్క జీవి ఎలా జీవించాలి పుట్టుక నుంచి మరణించేంత వరకు భగవద్గీతలో ఉంది. ఈ ప్రపంచం యొక్క ఏ గ్రంథంలోనూ లేదనేది మరొకసారి నేను తెలియపరుస్తున్నాను. ఇది సత్యం, సత్యం, నగ్న సత్యం. కావున ప్రతి ఒక్కరూ భగవద్గీతని చదవండి, మన యొక్క ధర్మాన్ని 10 మందికి తెలియపరచండి, హిందూ యొక్క మతాన్ని ప్రపంచానికి తెలియపరచండి. ఇక ఈ రోజుకి ఈ ప్రశ్నలు చాలండి. రేపటికి ఇంకా మంచి మంచి ప్రశ్నలు తెలుసుకుందాం, దానికి సంబంధించిన సమాధానాల గురించి కూడా తెలుసుకుందాం. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.